మటన్ దమ్ము బిర్యానీ చేసుకునే విధానం. అది మటన్ శుభ్రంగా కడిగేసేయాలి. మటన్ పెద్ద పెద్ద ముక్కలు, కొవ్వుతో ఉన్న ముక్కలు తెచ్చుకుంటే బిర్యానీకి బాగుంటుంది. మటన్ శుభ్రంగా క్లీన్ చేసేసుకుని అందులో ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, బిర్యానీ దినుసులు కొంచెం కొంచెం అందులో వేసుకుని, కొంచెం పెరుగేసుకుని బాగా కలిపేసేసి ఒక నిమ్మ చెక్క కూడా అందులో పిండుకోవాలి. ఫ్రిడ్జ్లో ఒక గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టేసేయాలి. తర్వాత ఒక బౌల్లో వాటర్ పెట్టుకోవాలి. అర కేజీ చికెన్, అర కేజీ మటన్కి అర కేజీ బియ్యం ఎసరు పెట్టేసుకుని, బియ్యం మనం అర కేజీ బియ్యం కడిగేసేసి నానబెట్టుకుని, ఎసరు కడిగిన త ఎసరు కాగిన తర్వాత అందులో వేసుకోవాలన్నమాట. ఈలోపు మనం కుక్కర్ పెట్టేసుకుని అందులో సగం ఆయిలు, సగం నెయ్యి వేసుకుని, ఉల్లిపాయలు సన్నగా తరిగిన ఉల్లిపాయల్ని వేసి బాగా ఫ్రై చేసేసి పక్కన పెట్టుకోవాలి. అందులో మళ్ళీ జీడిపప్పు వేసుకుని, బిర్యానీ మసాలాలు వేసుకుని, అవి వేగిన తర్వాత కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, టమాటాలు కూడా అందులో వేసేసుకుని ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత మనం నానబెట్టుకున్న మటన్ని తీసుకొచ్చి అందులో వేసేసి వాటర్ తేలిన వరకు ఉంచి, వాటర్ తేలిన తర్వాత కుక్కర్లో పెట్టి ఒక విజిల్ వేస్తే మటను బాగా ఉడికిపోద్ది. మామూలు మటన్ అంటే మామూలుగా ఉడకదు, గట్టిగా ఉంటుంది. చికెన్ అయితే మామూలుగా డైరెక్ట్గా వండేసుకోవచ్చు. తర్వాత మనం ఎసరు పెట్టుకుని ఒక బౌల్లో విజిలు ఎసరు పెట్టుకుని అవి మరిగినాక అందులో కొంచెం బిర్యానీ మసాలా కొంచెం కొంచెం అందులో కూడా వేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకుంటే, ఒక నెయ్యి వేసుకుంటే కొంచెం పట్టు బియ్యం అన్నం ఉడికిన తర్వాత అంటుకోకుండా ఉంటుంది. మనం కడిగిన బియ్యం ఆ ఎసర్లో వేసేసుకుని సిక్స్టీ ఫైవ్ పర్సెంటేజ్ ఉడకనిచ్చేసి వార్చేసుకోవాలి. ఈ కుక్కరు చల్లారిన తర్వాత మూత తీసి మనం మూత తీసేసి గసగసాలు, కొబ్బరి, జీడిపప్పు ఈ పేస్ట్ చేసుకుని ఈ మటన్లో మూత తీసిన తర్వాత మటన్లో వేసేసుకోవాలి. అది వేసుకుంటే అడుగంటేస్తుంది. అది అడుగంటుకోకుండా తిప్పుకుంటూ ఉండాలి ఆయిల్ తేలే వరకు. ఆయిల్ తేలిన తర్వాత మనం వార్చుకున్న అన్నం ఉంది కదా, సిక్స్టీ ఫైవ్ పర్సెంటేజ్ ఉడికింది, సిక్స్టీ పర్సెంటేజ్ ఉడికిన అన్నం అది పైన ఒక లేయర్ వేసేసి, ఇప్పుడు ఆయిల్ తేలింది కదా, ఇలా ఆయిల్ తేలిన తర్వాత పొయ్యి సిమ్లో పెట్టేసుకుని ఆ రైస్ సగం వరకు సగమే వేసుకోవాలి. సగం వేసుకున్న తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. పుదీనా, కొత్తిమీర వేసేసుకున్న తర్వాత మళ్ళీ మిగిలిన రైస్ దాని మీద వేసేసుకుని కిందకి గట్టిగా ఒత్తుకోవాలన్నమాట. అన్ రైస్ని ఒత్తేసుకున్న తర్వాత మన దగ్గర ఏదన్నా పప్పు గుత్తి కానీ, ఏదన్నా కవ్వం లాంటివి, ఏదన్నా కర్ర లాంటివి ఉంటే వాటితో నాలుగు పక్కల నాలుగు బెజ్జాలు కిందకి మన కుక్కర్ గిన్నె తగిలేంత వరకు అట్లా నాలుగు పక్కల నాలుగు, సెంటర్లో ఒకటి బెజ్జం పెట్టేసుకుంటే కింద నుంచి వచ్చే ఆవిరికి రైస్ మగ్గిపోతుంది అన్నమాట. ఇది మనం బాస్మతి రైస్ కాదు కదా, మామూలు నార్మల్ రైస్ కాబట్టి కొంచెం గట్టిగా ఉంటుంది. అందుకని కొంచెం అలా పెట్టుకుని ఒక నిమ్మ చెక్క పిండేసుకోవాలి. తర్వాత కొంచెం ఫుడ్ కలర్ తీసుకొని కొంచెం పాలు వేసేసుకొని కలుపుకొని దాని మీద పైన చుట్టూ అక్కడక్కడ పోసేస్తే అవి ఏమవుతుందంటే కొంచెం ఫుడ్ కలర్ మొత్తం అంతా నీళ్ళల్లో వేస్తే ఫుడ్ కలర్ మొత్తం ఒకే కలర్ వచ్చేస్తుంది. అదే ఇలా వేస్తే కనుక ఒకటి డార్క్గా, ఒకటి వైట్గా, ఒకటి లైట్ కలర్గా ఉండి చూస్తానికి బిర్యానీ బాగుంటుంది అన్నమాట. అలా వేసేసుకుని మూత పెట్టేసుకుని సిమ్లో పెట్టి ట్వంటీ మినిట్స్ వదిలేసేయాలి. వదిలేసి ట్వంటీ మినిట్స్ తర్వాత పొయ్యి కట్టేసేసి ప్రెషర్ తగ్గిన తర్వాత మూత తీసుకుని చూసుకోవాలి. అప్పుడు చక్కగా మగ్గిపోయి ఉంటుంది. ఈ మగ్గిపోయిన అన్నాన్ని పైనుంచి కిందకి ముక్క చితక్కోకుండా, అన్నం ఇరిగిపోకుండా జాగ్రత్తగా పైనుంచి మొత్తం కిందకి కలిపేసుకోవాలి. కలిపేసేసుకుని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి అలా ఉంచేస్తే చక్కగా పొడి పొడిలాడిపోద్ది అన్నమాట. అప్పుడు దాన్ని తీసి పళ్ళెంలోకి సర్వ్ చేసుకోవచ్చు. పళ్ళెంలో వేసుకుని చక్కగా తినేసేయచ్చు. దీంట్లోకి కర్రీ అవసరం లేదు, పెరుగు చట్నీతో తినేసేయచ్చు. మనకి ఎవరైనా పెద్దవాళ్ళు ఉండి బిర్యానీ అరగలేదు, వేడి చేసింది అంటారు కదా, అలా ప్రాబ్లం కూడా ఉండదు. ఇది పెద్ద పెద్దవాళ్ళకి, ముసలి వాళ్ళకైనా అరిగిపోతుంది, వేడంటూ చేయదు అన్నమాట. చాలా ఇది బాడీకి తేలికగా కూడా ఉండదు. బిర్యానీ తిని హెవీగా ఉంది, ఇబ్బంది పడుతున్నాం అన్న ఫీలింగ్ ఉండదన్నమాట. నేను చక్కగా పళ్ళెంలో పెట్టుకుని వేడి వేడి.